VKR voice ఇదే నిజం. ఇక్కడ బహుజనవాదం, బహుజన సమాజం, బహుజన సమాజం బాగుపడాలంటే నిజంగా ఏం జరగాలి? బహుజనవాదం అనేది బలిష్టంగా ఉండాలి. బహుజనవాదం బలిష్టంగా ఉంటేనే బహుజన సమాజానికి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. ఇది నిజం. అయితే నేను గత 35 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా. గత 35 సంవత్సరాల నుండి బహుజనవాదం వింటనే ఉన్నా. అయితే గతంలో బిఎస్పి పార్టీ అనేటటువంటిది బహుజనవాదంతో బహుజన సమాజానికి ఏదో చేద్దామన్న ఉద్దేశంతో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు దాన్ని నిర్మాణం చేసి చాలా కష్టపడి అది భారతదేశ వ్యాప్తంగా బహుజన సమాజానికి ఒక ధైర్యాన్ని తీసుకొచ్చిండు. నిజంగా కాన్షీరామ్ గారితోని నేను పనిచేయడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో కనీసం ఎంతో కొంత 50% అన్నా నికార్సుగా బహుజన సమాజం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు, నిలబడ్డోళ్ళు ఉన్నారు. పొల్యూట్ కాకుండా బహుజన సమాజంతోనే ముడిపడి టోటల్గా వాళ్ళకు అటాచ్ అయ్యి, వాళ్ళతో మమేకమై, వాళ్ళ సేవలో నిమగ్నమై వాళ్ళకెంతో కొంత ఈ రాజకీయ పార్టీలను భయం పట్టించి వాళ్ళకెంతో కొంత సేవ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిగా బొజ్జ తారకం గారు, సుందరయ్య యాదవ్ గారు, ఏసిటిఓ లక్ష్మణ్ గారు, వీళ్ళంతా ఉన్నారు. ఆ తర్వాత అన్న సూర్యప్రకాష్ అన్న గారు కూడా బహుజన సమాజ్ పార్టీలో చాలా నిఖార్సుగా, చాలా అద్భుతంగా బహుజన సమాజాన్ని జాగృతం చేసి ఖచ్చితంగా బహుజన సమాజాన్ని తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో పనిచేయడం జరిగింది. అలాంటిది ఇవాళ ఏం జరుగుతున్నది? రాను రాను బహుజన ఉద్యమాలు కానీ, బహుజన సమాజం కానీ ఒక ఎడ్యుకేట్ అయ్యి ఇంకా అది అభివృద్ధి చెందాలే తప్ప అది దిగజారద్దు. నిజంగా దిగజారితే బహుజన సమాజానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఇంకొక 200-300 సంవత్సరాలు వాళ్ళు వెనుకకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి తీసుకురావద్దు. ఎవరు పనిచేసినా కనీసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నట్లు నీకు చేత కాకపోతే అక్కడనే వదిలే, కానీ దాన్ని వెనుకకు తీసుకుపోయేటటువంటి పరిస్థితి మాత్రం తీసుకురావద్దని చెప్పేసి హెచ్చరించిండు. బుద్ధుడు మార్గాలు ఉన్నాయి, గౌతమ బుద్ధుడి యొక్క మార్గాలు ఉన్నాయి, ఆయన ఆలోచన విధానాలు ఉన్నాయి. అవన్నీ పక్కకు పెట్టి కేవలము రాజకీయం కోసము, తన బతుకుదోవ కోసము ఇలా బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ, బహుజన ఉద్యమాలను నీరుగారుస్తూ, బహుజన సమాజాన్ని ఒక 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు వెనుకకు తీసుకుపోయే విధంగా ఇవాళ నాయకుల పరిస్థితి, నాయకుల ఆలోచన విధానం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు నిజంగా ఆయన మీద చాలామందికి అభిమానం ఉండే, ఆయన ఖచ్చితంగా బహుజన సమాజాన్ని మారుస్తాడు అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వేవ్ క్రియేట్ అయింది. ఆ వేవ్ ఇవాళ పటాపంచలైంది. కేవలము రాజకీయ ఎత్తుగడల కోసమే, కొన్ని సందర్భాల్లో తప్పదు, ఖచ్చితంగా మనం కొన్ని కాంప్రమైజ్ కావాల్సిందే అని చెప్పేసి అనుకొచ్చిండు. కానీ ఎవరిని తప్పుదోవ పట్టియటానికి ఆ కాంప్రమైజ్ అనేది? అక్కడ బెహెన్జీ మాయావతి గారు చేస్తున్నటువంటి ఎత్తుగడలు కావచ్చు, రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎత్తుగడలు కావచ్చు, పార్టీకి నష్టం చేకూరుతుందే తప్ప నిజంగా పార్టీకి లాభం అయితే చేకూరట్లేదు. ఒకవేళ లాభం చేకూరితే ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, ఎక్కడైనా, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా సరే బలిష్టంగా పుంజుకొని ఒకటి రెండు సీట్లన్నా రావాలా. అది కూడా కోల్పోయారు.
మరి ఇది నిజంగా అభివృద్ధి చెందుతుందా? నిజంగా బహుజన సమాజం తీర్చిదిద్దబడుతుందా? నిజంగా బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టించేసి రాబోయే తరాలకు అసలు ఎటుగాని పరిస్థితి చేస్తున్నటువంటి, ఇంకా 100 కాదు, 200 కాదు, 500 సంవత్సరాలు కూడా దొరల సామ్రాజ్యమే, దొరల పాలననే కొనసాగుతుంది అనేటటువంటిది మంచి ఇండికేషన్ మాత్రం ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు ఆ ఇండికేషన్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. మొన్నటిదాకా కేసీఆర్ పాలన మీద అవాకులు చివాకులు జుప్పించి ఎన్నో రకాలుగా తిట్టి ఇలా అదే దొర దగ్గరకు పోయి దండం పెట్టి దారుణమైనటువంటి పరిస్థితులకు బహుజన సమాజాన్ని తీసుకొస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కు తగదు. నిజంగా ఒకవేళ నీకు బహుజన సమాజం వద్దనుకుంటే, బహుజన సమాజ ఉద్ధరణ వద్దనుకుంటే నువ్వు హ్యాపీగా బీఆర్ఎస్లో చేరి హ్యాపీగా ఎంపీఓ, ఎమ్మెల్యేనో, మినిస్టర్ అయి హ్యాపీగా మీ జీవితాన్ని కొనసాగించుకోవచ్చు. కానీ ఇలా కేవలం నీ వ్యక్తిగతమైనటువంటి అవసరం కోసం బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టియడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు, ఎవరు కూడా జీర్ణించుకోవట్లేదు. నిన్న మొన్న దాకా మాట్లాడినటువంటి వ్యక్తి కేవలం క్షణంలో మారిపోతాడని చెప్పేసి ఊహించలేదు. నిజంగా అసెంబ్లీ ఎలక్షన్లోనే జనరల్ సీటు మీద పోటీ చేయడమే చాలా తప్పిదమైనటువంటి విషయం. అదే రోజు ఒకవేళ బీఆర్ఎస్లో జాయిన్ అవుతే, అందులోకి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకటి ఎస్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి హ్యాపీగా గెలిచి ఉండేవాడివి కదా. ఎందుకు ఇంత రాద్ధాంతం, ఇంత తప్పుదోవ పట్టించేటటువంటి వ్యవహారం చేయడం? నిజంగా కొన్ని ఛానళ్లతో మాట్లాడుతున్నటువంటి ప్రవీణ్ సార్ మాట్లాడుతున్నటువంటి మాటల్లో క్లారిటీ మిస్ అయిపోయింది.
అనేక మంది ఆయన దగ్గరకు పోయినటువంటి వాళ్ళు దూరమైనరు. ఎంతోమంది చేయాలనుకున్నటువంటి వాళ్ళు చేయలేక దూరమైనరు. నేను కూడా బహుజన సమాజ్ పార్టీకి చేయాలని ఆయన దగ్గరికి ఎన్నిసార్లు పోయినా ఆయన యాక్సెప్ట్ చేయలే, మమ్మల్ని ఆహ్వానించలే, మాకు అవకాశం కల్పించలే. అప్పుడే అనుకున్నాం ఇది ఎటో తప్పుదోవ పడుతుంది, ఎటో వేరే రకంగా ఉంటుంది. నిజంగా తను నిజంగా బహుజన సమాజానికి సేవ చేయడానికి వచ్చిండా? నిజంగా ఆయన్నే క్లారిటీ ఇవ్వాలి. నిజంగా ఆయన బహుజన సమాజం కోసం సేవ చేయడానికి వస్తే ఒక కమిటీని ఏర్పాటు చేసి 10 మందిని అడిగి దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. మాయావతి గారికి ఏం తెలుసు? ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మాయావతి గారికి ఏం తెలుసు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు? ఒకవేళ మీరు చెప్పినా మీరు క్లారిటీగా చెప్తలేరనేటటువంటిది నిజంగా తెలుస్తోంది. కాబట్టి దయచేసి ఈసారి బహుజన సమాజ్ పార్టీకి ఎవరొచ్చినా బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టియొద్దని పదే పదే నేను వేడుకుంటా ఉన్నా. మీకు చేత కాకపోతే వదిలేయండి, కానీ బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టియడానికి మీ స్వార్థం కోసం బహుజన సమాజం బీఎస్పీని టేక్ఓవర్ చేసి ఉన్న పార్టీ కూడా లేకుండా చేసి ఇలా ఈ దేశంలో ఒక కాంగ్రెస్, ఒక బీజేపీ తప్ప ఏ పార్టీ కూడా ఉండని విధంగా చేయడం మాత్రం ఇది సమంజసం కాదు. సెంట్రల్ పార్టీ ఒక బీఎస్పీ ఉన్నది అనేటటువంటిది బహుజన సమాజానికి ఒక ఆనందం ఉండేది. ఆ ఆనందాన్ని నీరుగార్చి ఆనందాన్ని అడియాశ చేసినటువంటి ఆర్ఎస్పీకే ఇది చెల్లుతుంది. మరి సమాజం హర్షించదు, సమాజం యాక్సెప్ట్ చేయదు, సమాజం నీకు సపోర్ట్ కూడా చేయదని ఈ వీడియో ద్వారా చెప్తూ, ఇప్పటికైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ దయచేసి మీ పంతాను మార్చుకొని బహుజన సమాజం కోసం పాటుపడాలని. తప్పకుండా మీరు ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారు, రాబోయే రోజుల్లో ఎంపీ అవుతారు. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఆ జరిగే విధంగా సమాజాన్ని జాగృతం చేసి నీకు అనుకూలంగా చేసుకొని సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ ఒక్కసారి ఆలోచించమని నేను ఒక్కసారి సూచిస్తా ఉన్నా.